కృష్ణుడు యశోదకు విశ్వరూపం చూపించుట. ఒకరోజు కృష్ణుడు తన స్నేహితులతో ఇంటి ముంగిట ఆడుకుంటున్నాడు. యశోదమ్మ ఇంటి పనులలో మునిగి ఉంది. అప్పుడు బలరాముడు పరిగెత్తుకుంటూ యశోద వద్దకు వచ్చి, అమ్మా, అదిగో అటు చూడు, కృష్ణుడు మన్ను తింటున్నాడు అన్నాడు. యశోద ఆ మాటలు నమ్మలేదు. స్నేహితులు కూడా, అవునమ్మా, మేమంతా ఎంత వద్దన్నా కృష్ణుడు మన్ను తిన్నాడు అన్నారు. యశోద సహనం కోల్పోయింది. ఇంటి నిండా కావలసినంత తినుబండారాలు ఉన్నప్పుడు మట్టినెందుకు తినాలి అనుకుంటూ పరిగెత్తుకెళ్ళి కృష్ణుని పట్టుకుంది. ఎడం చేత్తో అతని పట్టుకుని కుడి చేత్తో కొట్టడానికన్నట్లు పైకెత్తి, నీ దుడుకుతనం మితిమీరుతోంది, ఎందుకు మన్ను తిన్నావు? బలరాముడు కూడా చూశాడటగా అని అడిగింది. కృష్ణుడు ససేమిరా ఒప్పుకోలేదు. లేదమ్మా, నేను మన్ను తినలేదు, వాళ్ళంతా అబద్ధాలాడుతున్నారు, కావాలంటే నా నోట్లో చూడు అన్నాడు. ఏది నీ నోరు తెరువు అంది యశోద. తల్లి అలా అడగ్గానే లీలామానస విలాస పురుషుడు తన భక్తులను ఆహ్లాదపరచడానికి అవతరించిన గోపాలుడు తన నోరు తెరిచాడు. యశోద కృష్ణుని నోటిలో ఏం చూసింది? ఆ చిన్నారి నోట్లో యశోద ఈ ప్రపంచం, సూర్యచంద్రులు, నదీనదాలు, సముద్రాలు, నక్షత్రాలు, పర్వతాలు, చరాచర జగత్తు చూసి దిగ్భ్రమ చెందింది. గోకులాన్నంతా ఆ బోసినోటిలో గాంచింది. ఆమె తాను నిలబడి కృష్ణుని నోటిలో చూస్తున్న దృశ్యం కూడా చూసింది. అంతటి చిన్న నోటిలో ఈ చరాచర జగత్తు కనిపించడమా? ఏమాత్రం నమ్మశక్యం కాలేదు. కానీ కళ్ల ముందే కనిపిస్తోంది. భయాశ్చర్య సంభ్రమాలతో, ఇదేం మాయ, నేను కలగంటున్నానా, ఇది నిజమేనా అనుకోసాగింది. తరువాత ఇలా అనుకుంది, నేను కలగనటం లేదు, నేను చూస్తున్నదంతా నిజమే. గర్గమహర్షి చెప్పినట్లు ఈ బాలుడు మహిమాన్వితుడే.